పెదకూరపాడు నియోజకవర్గ పరిధిలోని అమరావతి పట్టణంలో మంగళవారం ర్యాలీ నిర్వహించారు. తిరుమల తిరుపతి దేవస్థానంలో అత్యంత పరమ పవిత్రమైన లడ్డూ ప్రసాదంలో కల్తీ నెయ్యి, ఇతర పదార్థాలు కల్తీ చేసి హిందువుల మనోభావాలను దెబ్బతీశారు. ఈ వ్యవహారంలో హిందువుల మనోభావాలను దెబ్బతీసేందుకు కుట్ర జరిగిందని, యావత్ హిందూ సమాజం లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిని వెంటనే శిక్షించాలని డిమాండ్ చేశారు. అమరావతి ప్రధాన వీధిలో నిరసన ర్యాలీ చేపట్టారు. తిరుమల పవిత్రతను కాపాడాలి, లడ్డూ ప్రసాదాన్ని కల్తీ చేసిన వారిని కఠినంగా శిక్షించాలి అంటూ నినదిస్తూ నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ కార్యక్రమంలో కోల వెంకటేశ్వరరావు, కౌశిక ప్రసాద్, మద్ది దాత్రి నారాయణ, చేకు రాము, వాకా అఖిల్, హిందువులు పెద్ద ఎత్తున
ప్రపంచ దేశాలన్నిటికీ ఎంతో పరమ పవిత్రమైనటువంటి భూమి మన తిరుమల తిరుపతి ఏడుకొండలు. ఈ ఏడుకొండలను దర్శించడానికి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఎంతో మంది స్వామివారి భక్తులు కొన్ని వందల కిలోమీటర్లు ఎన్నో కష్టాలు ఏడ్చి తిరుమల చేరుకొని, తిరుమలకు వచ్చిన తర్వాత కూడా కొన్ని గంటల సేపు ఎండనక వాననక రయ్యనక పగలనక ఎన్నో కష్టాలు పడి ఆ ప్రత్యక్ష దైవం స్వామివారిని దర్శించుకొని వారి మనసులో ఉన్నటువంటి బాధలు మొత్తం కూడా భగవంతుడు చెప్పుకొని.